చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ కఠిన పరీక్ష. ఒకానప్పుడు ఘూర్జర దేశాన్ని ఉగ్రసేనుడనే రాజు పరిపాలించేవాడు. అతడు తనకు ఉన్న రాజ్యంతో తృప్తి పడక చుట్టుపక్కల ఉన్న రాజ్యాలపైకి దండయాత్ర చేసి వాటినన్నిటినీ తన రాజ్యంలో చేర్చుకుని చక్రవర్తి అని అందరి చేత పిలిపించుకునేవాడు. తన ఆధీనంలోకి వచ్చిన రాజ్యాలలోని ప్రజలను అనేక విధాలుగా హింసించి పరమ దుర్మార్గుడు అన్న పేరు సంపాదించాడు. అక్కడితో ఊరుకోక ప్రతి పట్టణంలోనూ పొడుగాటి గెడ ఒకటి పాతించి ఆ గెడ కొసను తన పేరు చెక్కిన కిరీటం ఒకటి తగిలించి వచ్చిపోయే వాళ్ళందరూ ఆ కిరీటానికి నమస్కారం చేసి మరీ వెళ్ళాలని దండోరా వేయించాడు. అంతవరకు స్వతంత్రంగా జీవిస్తున్న ప్రజలందరికీ ఇది చాలా అవమానకరంగా తోచింది. కానీ విధి లేక అటు వెళ్ళవలసి వచ్చినప్పుడల్లా ఆ కిరీటానికి ఒక దండం పెట్టి మరీ పోతూ ఉండేవారు. ఆ కాలంలోనే వింధ్యారణ్యంలో గండా అనే బిల్లుడొకడు ఉండేవాడు. అతడు ఏకలవ్యుడిలాగా మంచి విల్లుకాడు. అతడు బాణం వేస్తే గురి తప్పటం అనేది లేదు. అతడు ఒకనాడు తన 10 ఏళ్ల కొడుకుని వెంట పెట్టుకుని సమీపంలోని ఒక పట్టణానికి వెళ్ళాడు. అక్కడ బజారులో గెడ కొసని ఒక కిరీటం తగిలించి ఉండటం, ఆ కిరీటానికి వచ్చిపోయే వాళ్ళంతా వంగి దండం పెట్టి పోతూ ఉండటం చూశాడు. సంగతి తెలుసుకున్నాడు. తను మాత్రం దండం పెట్టకుండా టీవీగా నడిచి వెళ్ళిపోయాడు. కానీ 10 అడుగులు వేశాడో లేదో గెడ వద్ద కాపలా కాస్తూ ఉన్న జవానులు వచ్చి గండా బిల్లుని అతని కుమారుణ్ణి పట్టి తీసుకుపోయి చక్రవర్తి సమక్షంలో నిలబెట్టారు. చాలామంది ప్రజలు అక్కడికి ఆతృతతో చేరుకున్నారు. ఎవరయ్యా నువ్వు? ఆ త్రిమూర్తులు కూడా నా ఆజ్ఞ ధిక్కరించడానికి వీల్లేదు కదా, నీవేమో ఎదురెత్తుగా ప్రవర్తిస్తున్నావు అని అడిగాడు చక్రవర్తి. నా పేరు గండాబిల్లుడు. అడవిలో సింహానికి మళ్ళీ విచ్చలవిడిగా తిరిగే నాకు ఒకానొక రాజు కిరీటానికి జోహారు చేయవలసిన అవసరం ఏమున్నది అని ఎదురు ప్రశ్న వేశాడు గండాబిల్లుడు. ఓహో, నువ్వేనా గండాబిల్లుడివి? నీ గురి ఎన్నడూ తప్పదని విన్నాను. ఏది నీ సామర్థ్యం నాకో మాట ప్రదర్శించి చూపు అంటూ చక్రవర్తి పక్కనున్న వాళ్లతో జామ పండు ఒకటి తీసుకురండోయ్ అన్నాడు. పండు తేవటంతోనే గండాబిల్లు పక్కనున్న వాడి కొడుకుని తీసుకుపోయి ఎదురుగా ఉన్న ఆ చెట్టుకు కట్టేయండి, కట్టి ఆ జామ పండు కుర్రవాడి నెత్తి మీద నిలబెట్టండి అన్నాడు రాజు. అలా చేయటంతోనే ఉగ్రసేనుడు గండాబిల్లుడితో, నీ కుమారుని నెత్తి మీద ఉన్న ఆ జామ పండును గురి చూసి బాణంతో కొట్టాలి. లక్ష్యం తప్పకుండా కొట్టగలిగితివా? నీవు చేసిన అపరాధాన్ని క్షమించి నిన్ను పిల్లవాణ్ణి కూడా వదిలేస్తాను అన్నాడు. ఆ మాటలు వినటంతోనే గండాబిల్లుడి గుండె జల్లుమన్నది. ఒళ్ళంతా చెమటలు పోశాయి. కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ, రాజా, ఎంత క్రూరుడవు నువ్వు! కాస్త గురితప్పి నా బాణం కిందకు పోయిందంటే చేతులారా నా కుమారుని ప్రాణాలు తీసుకున్న వాడినవుతానే, నా ప్రాణాలు పోయినా సరే నేను ఇందుకు ఒప్పుకోను అన్నాడు. రాజు వెకిలిగా నవ్వుతూ, నా ఆజ్ఞ నెరవేర్చుకుంటివా? నీకు మరణశిక్ష ఎలాగూ తప్పదు. అయితే నీ కళ్ళ ఎదుట నీ కుమారుని చంపిన తర్వాతే ఆ పని, తెలిసిందా అన్నాడు. నిశ్చేష్టుడయ్యాడు గండాబిల్లుడు. అతనిని చూసి కుమారుడు, నాయనా భయమెందుకు? నీ గురి ఎన్నడూ తప్పదు, బాణం వదులు అన్నాడు. ఆ మాటలకు శబాష్ అని మెచ్చుకున్నాడు రాజు. గండాబిల్లు తన అమ్ముల పొదిలో నుండి పదునైన బాణం ఒకటి తీశాడు. దాని వాడి మొన వెండి రేకులా దగదగా మెరుస్తూ కన్నులను మిరుమిట్లు గొలుపుతూ ఉన్నది. పరీక్షించి దాన్ని మొలలో దోపుకున్నాడు. పొదిలోంచి మరొక సామాన్యపు బాణాన్ని తీసి విల్లుకు తగిలించి కుమారుని నెత్తిపై నిలిచి ఉన్న జామ పండును గురిచూసి బాణం వదిలాడు. అది వెళ్ళి పండును ముక్కున కరుచుకుని ముందుకు వెళ్ళిపోయింది. అది చూసి ఉగ్రసేనుడు శబాష్ శబాష్ అంటూ చప్పట్లు చరిచాడు. తన కొలువులోని సొంత విల్లు కాళ్ల వైపు ఎందుకు మీరు ఉన్నారు అన్నట్టుగా చూశాడు. అలాగా రాజు హేళన చేయటం వాళ్ళందరికీ చాలా అవమానకరంగా అనిపించింది. దేశాభిమానం వదులుకొని పొట్ట కోసం వీడి కొలువులో చేరినందుకు ఉత్త పుణ్యానికి ఇలా అవమానిస్తాడా అని అనుకున్నారు వాళ్ళంతా. మాట ప్రకారం చక్రవర్తి గండాబిల్లు కొడుకు కట్లు విప్పించి వాళ్ళిద్దరినీ యథేచ్ఛగా వెళ్ళిపోవచ్చునన్నాడు. గండాబిల్లు వెళ్ళిపోయేటప్పుడైనా చక్రవర్తికి నమస్కారం చేయటం కానీ సెలవు తీసుకోవటం కానీ చెయ్యలేదు. ఎంత పొగరు వీడికి అనిపించింది చక్రవర్తికి. అయితే ఏమీ అనలేకపోయాడు. గండాబిల్లుడు తన దారిని వెళ్ళిపోతుంటే అతని మొలలో ఉన్న వాడి బాణం మొన తళుక్కుమని మెరిచి చక్రవర్తి కంటపడింది. అబ్బి ఆగు, ఇందాకనే అడుగుదామనుకున్నా. మొదట తీసిన ఆ బాణాన్ని పదును పరీక్షించి వాడకుండా మొలలో పెట్టేశావు దేనికి అని అడిగాడు రాజు. గండాబిల్లుడు, దేనికా? ఒకవేళ నా బాణం గురి తప్పి నా కుమారుని ప్రాణం పోవటమే జరిగిన నాడు ఈ వాడి బాణం నీ గుండెల్లో దూసుకుపోయి ఉండేది అని నదురు బెదురు లేకుండా చెప్పాడు. ఉగ్రసేనుడు ఉగ్రుడై లేచి, ఏమన్నావు, నా ప్రాణాలు తీస్తావా అంటూ తన విల్లు కాళ్ల వైపు తిరిగి, చూస్తారేం, పట్టుకోండి రాజద్రోహిని అన్నాడు. ఆ వాక్యం పూర్తి కాకుండానే గండాబిల్లు తన మొలలోని బాణాన్ని తీసి సంధించి చక్రవర్తిని గురి చూసి కొట్టాడు. అమ్మోయ్ అంటూ చక్రవర్తి గొడ్డలి పెట్టుగా ఒరిగిపోయాడు. అప్పుడు రాజభటులు పట్టుకోండి పట్టుకోండి అంటూ గండాబిల్లు వైపు పరిగెత్తారు. కానీ అక్కడికి చేరుకున్న ప్రజలు వాళ్లను అడ్డుకుని ఒక్క అడుగు ముందుకు వేశారంటే ప్రాణాలు దక్కవు, జాగ్రత్త అన్నారు. దానితో వాళ్ళు పలాయనం చిత్తగించారు. ఈ లోకకంటకుని వధించి మాకు పీడ వదిలించావు మహానుభావ అని ప్రజలంతా గండాబిల్లు అనేక విధాల ఉగ్రసేనుడి కిరీటానికి తప్పనిసరిగా జోహారు చేయవలసి వచ్చిన వాళ్ళంతా గండాబిల్లికి హృదయపూర్వకంగా భక్తి గౌరవాలతో నమస్కారం చేశారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.